చేయలేము. మీరు మీతో సామర్థ్యంతో రాసుకున్నారు కదా. రెవెన్యూ సదస్సులో ఇక్కడ వస్తున్నారంటే మీరు ఏ రోజు వస్తారు, ఏంటి వారికి మీరు ఇది చెప్పారా, ప్రాసెస్ ఏంటి అది చెప్పారా?
ఆన్ గ్రౌండ్ చేసి ఎవరికైతే ఎక్స్టెంట్ తగ్గుతుందో వాళ్ళందరికీ నోటీస్ ఇస్తాం మేడం. ఇచ్చేసిన తర్వాత
ఓకే, ఇది మాట చెప్తున్నారండి, ఇది వారికి చెప్పారా?
వాళ్ళకి చెప్పాను, చెప్పాను.
ఆ?
వాళ్ళ దగ్గర కాగితాలు కూడా.
ఏ ఏ రోజుకు? సో ఇరవై ఒకటి మీకు అడంగల్లో ఉందా? ఆ? ఆ year first year twenty twenty వన్లో వారి పేరు ఎంజాయ్మెంట్లో ఉంటే వారి పేరు ఉంటుంది కదా, రాసి ఉంటారు కదా.
ఎంజాయ్మెంట్ అయితే ఉన్నారు, అబ్జెక్షన్ అయితే ఏం లేదు, ఎవరికి అబ్జెక్షన్ ఏం లేదు.
ఈరోజు వచ్చి వెళ్తున్నారు కాబట్టి వారికి మీకు ఈ- మీ ప్రాబ్లం ఇది. ఇప్పుడు చూస్తే వేరే వాళ్ళు ఉన్నారు, మీకు సర్వే చేయాలి. ఆ?
అది చెప్పాను మేడం.
సర్వే చేయడానికి ఈ రోజుకు మనం వస్తాము, సో అండ్ సో డేట్ మీరు ఉండండి అని ఒక ఇది ఎండోర్స్మెంట్ అది వివరాలు
ఈ ఇది కూడా చూసినారు ప్రాబ్లం.
చెప్పండి. ఉమ్,
చాలా పేర్లు ఉంటున్నాయి కాబట్టి దానికోసం నేను పర్సనల్గా మీకు రాయమన్నారు కాబట్టి చివరి రిమార్క్స్ కూడా మేము ఇప్పుడు దాకా ఏం రాయలేదు మేడం.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళకి అయిపోయింది అనుకోండి మేడం, ఈ రోజు రాచవారిపాలెం అయిపోయింది మేడం.
ఎవరికి? ఉమ్,
అయిపోతే విఆర్ఓకి విలేజ్ సర్వే కలిపి రివ్యూ మీటింగ్లా పెడుతున్నాం మేడం.
ఉమ్.
మ్యూటేషన్స్కి మ్యూటేషన్ సపరేట్ చేస్తాం. దాంట్లో సర్వే ఇంక్లూడ్ అయితే ముందు సర్వేకి పంపించి సర్వే చేయమని చెప్తాం.
ఇక్కడే ఉన్నారు కదా మీ సర్వేయర్.
టోటల్ అయిపోయింది
ఏ అప్పటికప్పుడే చేయటం ఏంటి? సి, ఈ కేసు మీకు వచ్చింది, దీనికి ఫైనల్గా అందుకే మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి.
మేడం.
విఆర్ఓ ఉన్నారు, మండల సర్వేయర్ ఉన్నారు. మండల సర్వేయర్ ఇక్కడే ఉన్నారు కదా. ఓకే, విలేజ్ సర్వేయర్ విలేజ్ సర్వేయరే చేస్తున్నారు, విఆర్ఓ విలేజ్ సర్వేయర్స్ ఉన్నారు. ఈ కేసుకు మనం ఏం చేయవచ్చు?
ఇప్పుడు సర్వే చేయాలంటే సర్వే పంపిస్తున్నాం మేడం.
అదే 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 ఇక్కడ రాయండి అంటున్నాను.